ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పదిహేను ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. వ్యాఖ్యానాంశం మహిమలోనున్న క్రీస్తు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం మహిమలోనున్న క్రీస్తు మొదటి భాగం. వ్యాఖ్యానం: ఉన్నత లోకమందు మహామహుని కుడిపార్శ్వమునకు మన దృష్టిని మళ్లిస్తే మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన యేసుక్రీస్తును అక్కడ చూడగలం. అవును, తల్లి రొమ్మున ఉన్న శిశువుగా ఆయనను సుమెయోను చూచాడు. సిలువ వేయబడి మరణించిన వానిగా యోహాను చూచాడు. ఉన్నత స్థలములలో మహిమపరచబడిన వానిగా ఇప్పుడు ఆయనను మనం చూస్తున్నాం. దేవుడు ఆయనను మృతులలో నుండి లేపి అక్కడ ఉంచాడు. ఆయన ఘనపరచబడుటను చూచిన ప్రతి క్రైస్తవ హృదయము ఉప్పొంగుతుంది. అయినను ఆయన ప్రవేశించిన ఆ మహిమ ఆయనను మరింత మహిమాన్వితుని చెయ్యలేదు. ఈ సర్వసృష్టిలో ఆయనకు తగిన ఏకైక స్థానం అదే. ఆయన దావీదు సింహాసనాన్ని పొందాలని ఆయన శిష్యులు ఎదురుచూచారు. నిజమే, తగిన కాలములో ఇతర సింహాసనములన్నిటితో పాటుగా దావీదు సింహాసనాన్ని కూడా ఆయన పొందుతాడు. ఆయన మృతులలో నుండి తిరిగి లేచిన తర్వాత ఆయనకు తగిన స్థానం ఒక్కటే, అది ఉన్నతమందున్న తండ్రి సింహాసనమే. రత్నము మేలిమి బంగారు జవలో పొదగబడినంత మాత్రాన జవ ఆ రత్నము యొక్క విలువను పెంచదు. అది ఆ రత్నాన్ని పొదగటానికి సరిపోయినది మాత్రమే. అన్ని నామముల కంటే పైనున్న నామము కలిగినవాడై ఇప్పుడు మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగానున్న యేసు ప్రభు విషయం కూడా అంతే. ఇప్పుడు ఆయన అక్కడ తనకు తగిన సరైన స్థానములోనున్నాడు. దేవుడు ఆయనతో, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని కీర్తనల గ్రంథం నూట పదో కీర్తన మొదటి వచనంలో చెప్పుచున్నాడు. ఆయన అక్కడ కూడా ఖాళీగా కూర్చొనలేడు. శ్రమలన్నిటినీ అనుభవించి వాటిగుండా సాగిపోయిన ఆయన దేవుని అనేక మంది కుమారులకు అధిపతిగాను నాయకుడుగాను ఉండుటకు పూర్తిగా అర్హుడు. సహోదరుడు జేటి మాసన్ శుభములతో వందనాలు.